నమస్తే, welcome to R P seven T V news. Alluri Sitaramaraju జిల్లా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీవీటీజీల కుటుంబాలకు జన్మన్ గృహాల సర్వే వేగవంతం చేసి లబ్ధిదారులకు అందించాలని భారతీయ జనతా పార్టీ పాడేరు అసెంబ్లీ కన్వీనర్ మరియు కేంద్ర రైల్వే బోర్డు మెంబర్ కూడా కృష్ణారావు అన్నారు. అలాగే ఈ పథకం ప్రవేశపెట్టినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కూడా కృష్ణారావు, బీజేపీ పాడేరు అసెంబ్లీ కన్వీనర్, కేంద్ర రైల్వే బోర్డు మెంబర్. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే రాష్ట్రపతి ద్రౌపది ద్రౌపది ముర్ము గారికి కృతజ్ఞతలు తెలుపు తెలుపుతూ పీవీటీజీ కుటుంబాలకు సంబంధించినటువంటి గృహాలు మంజూరు చేయడంలో మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే ముఖ్యంగా పీవీటీజీ కుటుంబాలు వెనకబడినటువంటి గిరిజన తెగలు ఏదైతే ఉన్నాయో ఆ కోదు, పొరుజ, గదబ, కొండరెడ్డి వీటి ఈ కుటుంబాల యొక్క గృహ నిర్మాణాలకు సంబంధించినటువంటి మరి శాంక్షన్లు అనేది రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఒక కుటుంబానికి ఇల్లు నిర్మాణం కోసం అని కేటాయించడం మరి భారతీయ జనతా జనతా పార్టీ తరఫున మరి భారత ప్రధానమంత్రి గారికి అలాగే రాష్ట్రపతి గారికి, రాష్ట్రపతి ముర్ము గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కావున జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా ఖచ్చితంగా చొరవ తీసుకొని ఇటీవలే జిల్లా కలెక్టర్ గారు అన్ని మండల శాఖ అధికారులకు, హౌసింగ్ సిబ్బందికి అందరికి కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అలాగే ఈ సర్వే అన్నది ఈ నెల ఐదో తారీఖు లోపు పూర్తి చేసి ఈ నెల పదిహేను వచ్చే నెల జనవరి పది పదో తారీఖు కల్లా మరి దీన్ని యొక్క శంకుస్థాపన, దీని యొక్క సర్వే, దీని యొక్క రూపకల్పన అంతా పూర్తి చేసి అలాగే జనవరి పదిహేను తారీఖు కల్లా ప్రారంభం చేసి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ ఇళ్ళన్నీ కూడా పూర్తిగా మంజూరు కావాలనేసి ఈ పీవీటీజీ కుటుంబాలు ఏదైతే ఉన్నాయో పీవీటీజీ కుటుంబాలందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి పీవీటీజీ కుటుంబాలందరూ కూడా దీన్ని వినియోగం చేసుకోవాలనేసి వినియోగించుకొని దీన్ని లబ్ధి పొందాలనేసి ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం కావున ప్రతి ఒక్కరూ చొరవ తీసుకొని ఈ యొక్క పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలనేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం రైతులందరూ కూడా వినియోగించుకోవాలనేసి మరి అధికారులకు అలాగే ఇక్కడ లబ్ధిదారులకు అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అధికారులు, మండలాధికారులు వెంటనే సర్వేలు నిర్వహించి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి మీరందరూ పంపించినట్లయితే త్వరగా కార్యక్రమాన్ని పూర్తి చేసి దీనికి సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా మనకి హెల్ప్ చేయాల్సిందిగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా మీకు తెలియ తెలియజేస్తున్నాను. కావున ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం వెనకబడినటువంటి తరగతుల వారికి గుర్తించడాన్ని హర్షం వ్యక్తం చేస్తూ తెలియజేసుకుంటున్నాను.